నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. నేడు దివంగత నేత ప్రజానాయకుడు వంగవీటి మోహన్ రంగా వర్ధంతి సందర్భంగా వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వినుకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా పేదల పక్షాన నిలబడి రాజకీయాల్లో విలువలకు ప్రతీకగా నిలిచిన మహానేత అని కొనియాడారు. ఆయన ఆశయాలు, సేవాభావం నేటి యువతకు ఆదర్శమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని రంగా సేవలను స్మరించుకున్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. అలాంటి మహానీయుని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఆ రోజుల్లో మన విజయవాడలో మనందరం తెలుసు, ఆయన విజయవాడలో బలహీన వర్గాలకే ఆయన ఒక దేవుడులాగా ఆ సేవలు అందించిన వ్యక్తి, మహా వ్యక్తి. ఆ రోజుల్లో ఆయన చేసిన త్యాగాలను ఈ రోజు కూడా మనందరం ఇప్పుడు ముప్పై ఏడు సంవత్సరాలు అయినప్పటికి కూడా మనందరం మనందరం మనసుల్లో ఆయన స్థానం ఉందంటే అలాంటి గొప్ప వ్యక్తులు ఇంకా ఇంకా ముందుకు ముందు ముందు రోజుల్లో కూడా వారి ఆశయాలను మనందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అలాంటి మహానుభావులు ఉండబట్టే ఇంకా కొంతకాలం అయినా కానీ ఈ పరిపాలనా విధానాలు సాగుతా ఉన్నాయి. ఈ రోజుల్లో ఇప్పుడు మనం చూస్తుంటే ఇప్పుడున్న కుటిల రాజకీయాలు ఈ మనం చూస్తా ఉన్నాం. ఇది కరెక్ట్ అయిన రాజకీయం కాదు అని ఆ రోజుల్లోనే అలాంటి మహానుభావులు చేసిన సంస్కరణలే ఇప్పుడు కూడా కొన్ని అమలు జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి టైంలోనే ఆయన మహానాయకుడు మహానాయకుడుగా సమకాలికుడుగా ఉన్న ఉన్న వ్యక్తి రంగా గారు. రంగా గారి గురించి మనందరికీ చాలా వరకు చాలా మంది కూడా ఆ రోజు ఆయన చనిపోయినప్పుడు కూడా మనందరం కూడా చాలా బాధపడి ఆ బాధపడ్డ కారణాలు ఉన్నాయి. కాబట్టి మన అందరం కూడా ఆయనకి మన ఘనమైన నివాళులు అర్పించి ప్రతి ఒక్కరం కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.